అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఖమ్మం నుండి మనం కృష్ణా జిల్లా నెమలి కొనిజర్ల వరకు అయితే ఫీల్డ్కి అయితే రావడం జరిగింది. ఈ టైపు మనం చూసుకున్నట్లయితే దాదాపుగా మిరప సాగు వచ్చేసి మనకు ఇరవై శాతం మాత్రమే ఉన్నది. ఎనభై శాతం మేరకు అయితే పత్తి తీసేసి ఇప్పుడు మొక్కజొన్న అయితే సాగు చేస్తూ ఉన్నారు రైతులు. సో ఎక్కువగా మనకు నల్లి నల్ నల్లతామర పురుగు అటాక్స్ కనబడడంతో మిరప తోటలు తీసేసి ఇక్కడ ఎక్కువగా మనకు వచ్చేసి పైన విపరీతమైన ముడత సమస్య అయితే కనిపిస్తూ ఉన్నది. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని కొంత తీసేసి మనకు మొక్కజొన్న వైపు అయితే రైతులు అయితే మళ్లించడం జరుగుతూ ఉంది. మనం చూసుకున్నట్లయితే కొన్ని వందల ఎకరాల్లో అయితే మొక్కజొన్న అయితే సాగు చేస్తూ ఉన్నారు. సో ఈ రైతు వచ్చేసి ఒకేసారిగా మనకు రెండు సార్లకు స్ప్రే చేసే విధంగా ఈ పంపులతోటి మనకు చాలా అద్భుతంగా అయితే స్ప్రే చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా చేసుకోవడం వల్ల మంచి బెనిఫిట్ అని చెప్తా ఉన్నారు రైతు. అదేవిధంగా మనకు మొక్కజొన్న సాగు చేయడం వల్ల మనకు రెండు విధాలుగా మనకు ఉపయోగం అయితే చేకూరుస్తారంతే రైతు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఈ టైపు మనం చూసుకున్నైతే మినుములు, అదేవిధంగా పెసర్ల సాగు అయితే చేస్తూ ఉన్నారు. సో మిరప అనేసి దాదాపుగా ఒక ఇరవై శాతం మాత్రమే ఈ నెమలి కొనిజర్ల ఈ ఏరియాకైతే రా పడడం జరిగింది. మిగతా ఎనభై శాతం మేరకు ఈ మొక్కజొన్న అండ్ ఈ మినుములు, పెసర్లు అయితే సాగు చేస్తూ ఉన్నారు. ఈ విధమైన ఇన్ఫర్మేషన్ అయితే ఉన్నది. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం డైలీ ఫీల్డ్కి వెళ్ళి అనేక రకాల మంచి మంచి సీడ్స్తో పాటు టాప్ అండ్ బెస్ట్ వెరైటీలు కూడా చెప్పడం జరుగుతుంది. బాయ్, అందరికీ ధన్యవాదాలు.